ప్రైవేటు వ్యాపారులతో కుమ్మక్కైన రైతులకు దగా చేస్తున్న సిసిఐ అధికారుల పనితీరుపై రైతన్న ఆగ్రహం. ఇది ఎక్కడనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాంకిడి పత్తి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాలలో సిసిఐ ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారు. స్థానిక ప్రైవేటు వ్యాపారులతో సిసిఐ కుమ్మక్కై తేమ నిబంధనల పేరుతో రైతన్నలను దగా చేస్తున్నారు. వాంకిడి గాయత్రి జిన్నింగ్ మిల్లులో సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని శుక్రవారం ఖమాన్ గ్రామానికి చెందిన కొందరు రైతులు పత్తి అమ్మకానికి తీసుకొచ్చారు. జిన్నింగ్ మిల్లులలో పనిచేస్తున్న ఓ ప్రైవేట్ వర్కర్ పత్తి తేమ పరిశీలించి పద్నాలుగు శాతం రావడంతో పత్తి కొనుగోలు నిరాకరించారు. కానీ ప్రైవేటు వ్యాపారులు వాహనాలు మాత్రం పత్తి తేమ శాతం చూడకుండానే ఎనిమిది తొమ్మిది శాతం తేమ వచ్చినా నమోదు చేసి జిన్నింగ్ మిల్లులో పత్తి అన్లోడ్ చేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. రైతన్నకే తేమ నిబంధనల వ్యాపారులకు వర్తించదా అని ప్రశ్నించారు రైతులు. సిసిఐ ప్రైవేటు వ్యాపారులు రైతులను దోపిడీ చేస్తుంటే చర్యలు తీసుకోవాల్సిన అధికారులు పట్టనట్టు వ్యవహరిస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల గిట్టుబాటు ధర లభించలేక తీవ్ర నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పత్తి రైతులు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పత్తి కొనుగోలు సక్రమంగా జరిగేలా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.